అందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఇంకా నాకు కొన్ని చెప్పాల్సిన మిగిలిపోయాయి అనిపించింది. అంటే దీనివల్ల ఎవరికి ఉపయోగం అండి అని మీరు అనొచ్చు. నిజంగా చెప్తున్నాను, ఎవరికి ఉపయోగం లేదు. కాకపోతే ఈ వీడియోలో చెప్పాలనుకున్నది, ఆ రోజు ఫస్ట్ ఒక చిన్న బిట్ వేసాను చూడండి, కర్మ మనని ఆ కర్మ ఫలితం అనుభవించే వరకు వదిలిపెట్టదు, మన వెనకాలే వస్తుంది ఆవు వెంట దూడలా అని. ఆ విషయం ఇందులో చెప్పి ఇంకా ఈ వీడియోస్ దీంతో ముగిస్తాను. For sure this is the last video. అదే కంటెంట్తో మాత్రం ఇదే లాస్ట్ వీడియో, ఏమనుకోకండి. ఏం చేస్తానండి, శుభలగ్నం సినిమాలో శ్రీలక్ష్మి లాగా అవి తనుకుంటూ తనుకుంటూ వచ్చేస్తున్నాయి నాకు. నిజానికి ఈరోజు వీడియో చేయాలనుకోలేదు, శుక్రవారం కదా, సంతకి వెళ్ళాలి, అంతేకాక హాస్పిటల్కి వెళ్ళాలి, రెండు రెండు వేరు వేరు రూట్స్ అనమాట. కాకపోతే ఏంటంటే హాస్పిటల్కి ఫోన్ చేస్తే డాక్టర్ గారు అవుట్ ఆఫ్ స్టేషను, సంతకేమో కొంచెం చాలా పెద్ద గాలి దుమారం అది వచ్చింది, అందుకని నాకు ఇంక వెళ్ళడానికి మనసు లేకపోయిందనమాట. చిన్న జల్లు కూడా పడింది అనుకోండి తర్వాత, కాకపోతే గాలి ఎక్కువ వచ్చింది. ఏ సర్లే ఈ గాలిలో ఎందుకు వెళ్ళాలనుకున్నాను. సాయంత్రం పూజ అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఐడియా వచ్చిందనమాట, మళ్ళీ ఇంకొక వీడియో చేస్తే ఎలా ఉంటుంది అని. అయితే ఇది మాత్రం నిన్న మొన్న అంత పెద్ద వీడియో ఉండదు, చిన్నదే ఉంటుంది. మీకు చూస్తుంది ముందు తెలుస్తుంది కదా, టైం ఎంతో కనిపిస్తుంది కదా. సరే మరి వీడియోలోకి వెళ్దామా. ఎందుకు కర్మ మన వెనకాలే వస్తుంది, ఆ కర్మ ఫలాన్ని ఫలితాన్ని అనుభవించే వరకు మన వెనకాల నడుస్తూనే ఉంటుంది ఆవు వెంట దూడలా అని చెప్పాను కదా. ఇంతకు ముందు ఆ వ్యక్తులతో సంబంధం లేదు, భవిష్యత్తులో ఉంటుందనేది లేదు. కానీ మనకేంటంటే అనుకోకుండా ఒక రకమైన వ్యతిరేకత వచ్చేస్తుంది అనమాట. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే విహారికి రెండు వేల ఇరవై ఒకటి మార్చ్లో యాక్సిడెంట్ అయిందండి. అప్పటికి ఇంకా హయత్ నగర్లోనే ఉన్నాం. కొంచెం చాలా పెద్ద యాక్సిడెంటే అయింది. కాల్లో సర్జరీ చేశారనమాట. కాలుకి సర్జరీ చేసి ప్లేట్స్ వేశారు. కరెక్ట్గా వాడు వా కరెక్ట్గా నడవడానికి ఆరు నెలలు పట్టింది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడు అంతవరకు. ఇంట్లో ముందు మెడికల్ లీవ్ ఇచ్చారు, తర్వాత ఇంట్లోంచి పనిచేశాడు. అయితే ఏంటంటే ఆరు నెలలు అక్టోబర్లో మళ్ళీ చెకప్కి వెళ్ళాక ఇప్పటి నుంచి వన్ ఇయర్ తర్వాత మీరు ఎప్పుడైనా ప్లేట్స్ తీయించేసుకోవచ్చు అని చెప్పారు. అది నాకు పెద్ద టార్గెట్ అనమాట. ఏంటంటే వాడికి మళ్ళీ సర్జరీ చేయించి ఆ ప్లేట్స్ తీయించేస్తే నా బాధ్యత కొంత తీరుతుంది అని. అయితే వన్ ఇయర్ అవ్వాలి కదా, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ తర్వాత అనమాట. ఈ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఇక్కడికి రావడం ఇదంతా జరిగింది కదా. అయితే ఆ తర్వాత ఏంటంటే మేము ఫస్ట్ రావడం ఏంటంటేనండి, చెప్పాను కదా ఇండిపెండెంట్ హౌస్ అని వచ్చాం. తర్వాత వాళ్ళు మేమేమనుకునే వాళ్ళం అంటే, ఆయన అద్దెకి ఇవ్వాలని చూస్తున్నప్పుడు మనం వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే కలిసి ఉంటే ఏవో ఒకటి వస్తాయి. నాకు ముందే తెలుసండి, ఎందుకంటే ఓనర్స్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ముందే రూల్స్ అన్నీ మనకు చెప్తారు, ఇది ఇలాగా ఇది ఇలాగా అని. మనకు అవన్నీ నచ్చే దిగుతాము, లేకపోతే దిగం కదా ఇంట్లోకి. కానీ ఇలాంటి ఇష్యూస్ వస్తాయనే నేను మీదన వచ్చే వరకు ఎవరైనా ఉందాం ఉందాం అలాగే అనుకున్నామండి.
కానీ వెళ్ళలేకపోయాం ఆ ఇంట్లోంచి. నేను నిజంగా చూశాను, మీదకి వాళ్ళు వస్తారని తెలిసిన దగ్గర నుంచి కూడా చూస్తూనే ఉన్నాను, వేరే ఇల్లు ఏదైనా దొరుకుతుందేమో ఇండిపెండెంట్ హౌస్ అని. ఎక్కడా లేవండి, ఇంతకంటే చిన్నవి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అలా ఉన్నాయన్నమాట. చాలా తక్కువ, సేమ్ రెంట్. సరే ఇది బాగుంది, ఇక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోతే ఇంకో సమస్య రాదని గ్యారంటీ ఏమిటి? నేను ఎప్పుడు ఇలాగే ఆలోచిస్తానండి. సాధారణంగా ఏంటంటే కొత్తదనాన్ని నేను ఎక్కువగా ఆహ్వానించనండి, నాకు భయం. ఎందుకంటే known devil is better than unknown god అంటారు కదా, తెలిసిన దెయ్యం నయమని. తెలిసిన పరిస్థితులు కొంచెం క్లిష్టంగా ఉన్నా సరే వాటిలోనే బతుకుతాను, తెలియని దేవుడి కంటే కూడా. మనం ఆ పరిస్థితులకు అలవాటు పడి ఉంటాం కాబట్టి అలా వెళ్ళిపోతూ ఉంటుంది జీవితం, అది నాకు ఇష్టం. అయితే నిజంగానండి మారలేకపోయాం. విహారీ సమ్మర్లో చేయించుకుంటే ఏదైనా సరే బాగా తగ్గుతుందంటారు, ఆ శరీరం బాగా పనిచేస్తుంది కదా, బద్ధకంగా ఉండదు, అందుకని సమ్మర్లో చూద్దామమ్మా అన్నాను. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మేలో అనమాట. అప్పుడు ఏంటంటే మార్చిలో మా అక్క వాళ్ళు ఇల్లు కట్టుకోవడం, వీళ్ళు వెళ్ళి రావడం, ఆ తర్వాత అలా ఎందుకోనండి ఆ చేయించుకోవచ్చులే అమ్మా చేయించుకోవచ్చులే అమ్మా అని వాడు కొంచెం అలాగా తాత్సారం చేశాడనమాట. ఎందుకు ఇప్పుడేం పెద్ద అవసరం లేదు, చేయించుకోకపోయినా పర్వాలేదని. అలా కాదు విహారీ, ఇంకా చిన్నవాడివి, దానంతట అది సహజంగా హీల్ అవుతుంది కదా, మనం చేయించుకుంటే ఆ మజిల్ అది ఇంకా మళ్ళీ బాగా బిల్డ్ అవుతుంది, నాకు ఈ మాత్రం ఓపిక ఉండగా నువ్వు చేయించుకోకపోతే తర్వాత అయితే నేను చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఆ బాధ్యత నాది కదండి. నృహరి చూస్తాడు కానీ వాడి మీద పూర్తిగా బాధ్యత పెట్టలేను, వాడు ఉద్యోగం కదా. అన్న ఈ మాత్రం కొంచెమైనా వాడి టైం ఇచ్చేటట్టు ఉండగా, నాకు ఈ మాత్రం కొంచెమైనా ఉండగా నువ్వు సర్జరీ చేయించుకోవాలమ్మా, లేకపోతే అవదంటే అలా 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 వాయిదా పడిపోయిందండి. ఎందుకు పడిపోయిందో తెలీదు ఆ ఇంట్లోంచి. ఎందుకంటే ఆ ఇంట్లోంచి సర్జరీ చేయించుకుంటే ఆ ఇంట్లోంచి మారాలని నా అభిప్రాయం అనమాట. వీడు స్టాండ్ పట్టుకుని వాష్రూమ్లోకి వెళ్ళడానికి తగినట్టు ఉండదు, ఇలా తలుపు తోస్తుంటే మళ్ళీ వస్తూ ఉంటుంది. అందుకని వాష్రూమ్ చిన్నదనమాట, లోపల ఉన్నది, బయట ఉన్నది పెద్దదే కానీ వెళ్ళలేడు కదా. అందుకని ఖచ్చితంగా మనం ఇల్లు మారాలి, నీ సర్జరీ కోసం చెప్పు అంటే అలా వాయిదా వేసాడు. ఆ ఇల్లు మారడం కూడా వాయిదా పడిపోయిందండి. ఎన్నిసార్లు విహారికైతే సిటీలోకి వెళ్ళిపోవాలని ఉండేది, కానీ సిటీలోకి వెళ్ళిన కొద్దీ గాలి నీరు ఈ మాత్రం కూడా కొంచెమైనా బాగా దొరకవేమో అని నా అభిప్రాయం. అయితే సిటీలో బతకట్లేదా జనాలు అంటే బతుకుతున్నారు, ఎక్కువ అద్దెలిచ్చుకొని ఎక్కువ సదుపాయాలు కొనుక్కొని బతుకుతున్నారు. కానీ ఇక్కడ తక్కువలో ఉన్నప్పుడు కొంచెం ఇలా ఉండడమే మంచిదని నేను అనుకున్నాను, అంత అవసరం కూడా లేదు అని. వాడికి సిటీలోకి మారిపోవాలంటే నేనే వెనక్కి తీసేదాన్ని, ఎందుకంటే సిటీలోకి వెళ్ళిపోతే నృహరికి మళ్ళీ ఆదిబట్ల వరకు రావాలి, వాడికి కష్టం. విహార్కి అయితే కరెక్ట్గా నాగోల్లో మెట్రో ఎక్కితే రాయదుర్గంలో దిగితే వాడు ఆఫీస్కి ఒక పది నిమిషాలు నడవడం లేదా ఆటో అయినా ఎక్కేవాడు అనమాట. అలా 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 ఇల్లు మారడం వాయిదా పడిపోయి ఇంతవరకు తీసుకొచ్చిందనమాట. అంటే నీకు ఇంకా కర్మ తీరిపోలేదు, అనుభవించాల్సింది ముందుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, ఉండు ఉండు ఉండని ఏ పరిస్థితి ఒక సర్జరీ కానీ ఏది కూడా ఆ పరిస్థితులు అనుకూలించక జరగకుండా ఉండి ఇవన్నీ కూడా నేను అనుభవించాల్సి వచ్చింది మాటలు. అయితే ఏంటంటే ఆ సర్జరీ ఇంకా ఇప్పటికీ చేయించుకోలేదు. వాడు రెండు వేల ఇరవై నాలుగు మేలో ముంబై వెళ్ళిపోయాడు కదా, ఏడాది అయిపోతుంది. విహారీ కొంచెం ప్రొబేషన్ పీరియడ్ అది అయిపోయింది కాబట్టి మెడికల్ లీవ్ ఏమైనా ఇస్తారేమో కనుక్కోమ్మా, చేయించుకోవాలి నువ్వు చేయించుకోవాలని అలా చెప్తున్నాను. పర్వాలేదమ్మా అంటాడు. మెడికల్ లీవ్ తీసుకొని సర్జరీ అయిపోయి ఇంటికి వచ్చాక ఇంట్లో పని చేసుకోవచ్చు కదా, ఇంట్లోంచి పని చేస్తానని చెప్పి తీసుకో అని చెప్తున్నాను. మరి అది ఎంతవరకు వస్తుందో తెలియదు ఇంకా.
మధ్యలో టాపిక్ మారుతోంది, ఏమనుకోకండి. ఒక రకంగా ఆ ఇల్లు ఆ విధంగా ఖాళీ చేయమండమే నాకు చాలా మంచిది అనిపిస్తుందండి ఆలోచిస్తూ ఉంటే. వాళ్లే ఖాళీ చేయమనకపోతే ఇంకా అక్కడే ఉండేదాన్ని, ఇద్దరం కూడా ఇంకా ఇదే ఇష్యూతో ఉండేవాళ్ళం. ఎవరికైనా ఇబ్బందే కదా. ఏదో నేనేదో చేస్తున్నానని నాకు పై వాళ్ళు ఏదో చేయలేదని ఇలాంటి ఫీలింగ్స్తో ఉండేదాన్ని. అంతా మన మంచికే అంటారు కదా, ఇదే అనమాట.
అయితే చెప్పాను కదా నిన్న, కేవలం ఒక ఇష్యూ కోసమే ఆయన ఖాళీ చేయిస్తున్నారా ఖాళీ చేస్తున్నారా అని మదన పడ్డానండి. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, ఏ కారణమైనా మనకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఖాళీ చేయండి అంటే ఎప్పుడైనా చేసేయడమే. మేము ఇంటికి వచ్చాక పక్కింటి ఆవిడ అడిగారనమాట, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని. మేము పా ఇళ్ళు అవి కడుక్కుంటుంటే మళ్ళీ ఇక్కడేనండి, నాలుగేళ్ళ అవతలే ఉన్నాం వస్తున్నాము అంటే ఎందుకు వస్తున్నారు అన్నారు. వాళ్ళకి ఇల్లు కావాలంటే వాళ్ళ అబ్బాయికి పెళ్ళేటంటే ఇక్కడే చేస్తారా పెళ్ళి అన్నారు. ఏమో మాకు తెలియదండి, మమ్మల్ని ఖాళీ చేయమన్నారు, చేస్తున్నాం, మాకు ఇక్కడ దొరికింది ఇల్లు వచ్చాము అన్నాను అనమాట. అదండి ఒక ఇంటి భాగవతం, నా ఇంటి భాగవతం ఇలా ముగిసిందనమాట. ఇక్కడతో ముగించేస్తున్నాను. ఇంకా ఏమైనా గుర్తొస్తే కొన్నాళ్ళ తర్వాత చెప్తాను, ఇప్పుడు అప్పుడే మాత్రం ఏమీ చెప్పను. తర్వాత నుంచి మంచి విషయాలతో ఉన్న వీడియోసే వస్తాయి మీకు. చూసారా ఈరోజు వర్షం రావడం వల్ల ఎంత పెద్ద ఇబ్బందో మీకు, మరి తప్పదు, నా కోసం భరిస్తారు కదా. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.